Hi friends, welcome to Rajiya Begum channel. Friends, egg egg పులుసు చేస్తున్నా ఫ్రెండ్స్, కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను. వీడియో కట్ అయింది ఫ్రెండ్స్, మళ్ళీ చేసి చెప్తున్నాను చూడండి. ఆనియన్స్ నాలుగైదు కట్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న, ఎగ్స్ బాయిల్ చేసుకున్న ఆరు ఎగ్లు, జీలకర్ర ఆవాలు, ఆవాలు కాదు జీలకర్ర, మెంతులు, కొబ్బరి, అల్లం వెల్లిగడ్డ ఇవి మిక్సీ పట్టుకుంటున్నా. అలాగే ఉల్లిగడ్డ కూడా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ వేసుకొని పసుపు, కారం అన్నీ వేసుకొని, ఉప్పు అన్నీ ఒకటేసారి వేసుకొని కలుపుకొని మిక్సీ పట్టుకొని నూనె కాగినాక నూనెలో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఓకేనా friends, like and share, subscribe friends Rajiya Begum channel. ఉప్పు, పసుపు,
कर मेरे को बाद में देखूँ साल।
ధనియా పౌడర్, కారం ఒక టీ స్పూన్ కారం, మీ రుచికి తగ్గట్టు వేసుకుని కారం, ఉప్పు. ఆయిల్ వేసుకున్న ఫ్రెండ్స్, మూడు చెంచాలు ఆయిల్ వేసుకున్న. ఎగ్స్ బాయిల్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్గుని ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పెట్టినా కానీ చూపించడం మర్చిపోయినా, మళ్ళీ చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్. పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోండి, కొంచెమే ఉప్పు, పసుపు, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి, కొంచెం కారం, గరం మసాలా, యాలకులు, లవంగాలు. ఎగ్ ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా వేసుకున్న, మసాలా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా ఫ్రై అయింది. మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. అయ్యో, ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. నూనె పైకి వస్తుంది. ఆ విధంగా ఫ్రై అయినాక అప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. మసాలా మంచిగా మగ్గాలి ఫ్రెండ్స్. మసాలా మగ్గితేనే టేస్ట్ వస్తుంది. మంచిగా నూనె పైకి వచ్చినాక వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతాయి ఫ్రెండ్స్. తక్కువ పెట్టుకొని మగ్గనివ్వండి, మంచిగా ఫ్రై కానివ్వండి. ఓకేనా. ఈ విధంగా నూనె పైకి రావాలి. చూసారా ఫ్రెండ్స్, నూనె పైకి వస్తుంది. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. తీసి పెట్టాను ఫ్రెండ్స్, చింతపండు పులుసు వేస్తున్నాను. మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి ఫ్రెండ్స్. వాటరు, ఉప్పు సరిపోకుంటే వేసుకోండి ఫ్రెండ్స్, చూసి వేసుకోండి. సరిపోలేదు, కొంచెం వేస్తున్నాను నేను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర అయితే లేదు, మా చెట్టు పోయింది, అందుకు అప్పటి నుంచి మాకు బా చాలా బాధ ఉంది ఫ్రెండ్స్ కరివేపాకుతోటి. తెస్తేనేమో కొంచెమే వస్తుంది, అది త్వరగా అయిపోతుంది.
కరివేపాకు వేసుకోండి. మంచిగా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత గుడ్లు వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Easy recipe. ఈ విధంగా ఫ్రై అయినాక ఎగ్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది. నూనె పైకి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా easy process friends. Like and share, subscribe friends. గుడ్ల చారు, ఎగ్ పులుసు, కోడిగుడ్డు ఎగ్ కోడిగుడ్డు పులుసు. మీరేమంటారో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా తెలుగులో ఒక్కొక్కసారి తెలియదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. మేమైతే హండాం కట్ట అంటాము. ఓకేనా friends? Like and share, subscribe friends. Okay friends, bye. మళ్ళీ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అయిపోయింది ఇంతే. స్టవ్ ఆన్ చేసుకున్నా, అన్నం పెట్టుకున్నా ఫ్రెండ్స్ ఇక్కడ. Like and share, subscribe friends. Rajiya Begum channel కొత్త. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్ నా వీడియోస్. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ చేసుకుంటా వంట చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. వీడియోస్ చేసుకుంటా మనమైతే తొందర తొందర చేసుకుంటాము. ఈ విధంగా అయితే చాలా లేట్ అవుతుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ చేస్తారని ఆశిస్తున్నాను, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూసి ఆదరించండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే చేసుకోండి. Okay friends, bye. ఇప్పుడు గిన్నెలకు సర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఈ గిన్నెలోనే పెట్టారు, ఎందుకంటే ఇది అల్యూమినియం కాబట్టి దీంట్లోనే ఎక్కువసేపు పెడితే మనకు అల్యూమినియం కరిగిపోతుంది ఫ్రెండ్స్. అందుకే తీసేస్తాను, స్టీల్ గిన్నెలకి మార్చుతాను. అయిపోయింది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye. తీసేస్తాను ఫ్రెండ్స్ వేరే గిన్నెలకి. ఓకేనా? Like and share, subscribe friends. Rajiya Begum.